హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome back to our YouTube channel N S K Food and Craft Creations. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఏంటి అంటే సింపుల్ స్నాక్స్ అనమాట. ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి ఈ వీడియోని. ఈ స్నాక్స్ మనకు ముందుగా కావాల్సిన టూ కప్స్ rice అండి. ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఎటువంటి వాటర్ యాడ్ చేయొద్దు. పేస్ట్ చేసి అలా పెట్టుకుని ఒక బౌల్లో తీసుకుని దాంట్లోకి రెండు ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ బియ్యపిండి, త్రీ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసిన తర్వాత దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం అనేది మన ఆప్షనల్ అండి. చిల్లీ పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు వన్ స్పూన్, లేకపోతే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని స్కిప్ చేయొచ్చు అనమాట. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం వేసుకోవచ్చు. దాన్ని బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ వాటర్ వేస్తే అంత క్రిస్పీగా రావండి కొంచెం. నేను అందుకని పెరుగు యాడ్ చేశాను అనమాట, టూ టేబుల్ స్పూన్స్. మీకు పెరుగు ఇష్టం లేకపోతే వాటర్తోనే కలుపుకోవచ్చు. అంతే. అలా కలుపుకున్న తర్వాత మీ ఇష్టం అండి, ఆప్షనల్. వాళ్ళ కింద వేసుకోవాలంటే వాళ్ళ కింద వేసుకోవచ్చు, లేకపోతే పకోడీలా వేసుకోవచ్చు. నేనైతే పకోడీలా వేస్తున్నాను, మా ఇంట్లో అలాగైతే తింటారు కాబట్టి. ఓకేనా? దీంట్లో ఎటువంటి చట్నీలు కానీ ఏది అక్కర్లేదు. చక్కగా స్నా సాస్ ఉంటే చాలండి, చక్కగా తినేయచ్చు. చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ కింద వేడివేడిగా. ఇప్పుడు శీతాకాలం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట వేడిగా తింటే. ఓకేనా? అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన rice పకోడా రెడీ అయిపోయింది. చూసారు కదా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందులో నేను ఉండాలి. Thank you for watching friends, bye.